Shri Raghurama చారు తులసీ దళధామ సమక్షమాది శృంగార గుణాభిరామ త్రిజగన్నుత శౌర్య రమాలలామ దుర్వారక బంధ రాక్షస విరామ జగజ్జన కల్మషార్ణవో తారకనామ భద్రగిరిదాశరథి కరుణాపయోనిధి. చేసితి ఘోర కృత్యములు చేసితి భాగవతాపచారములు చేసితి అన్యదైవముల చేరి భజించిన వారి బొందు. ఓ రామానే చేసిన నేరములు దలచి చిక్కుల బెట్టకుమయ్య అయ్య నీదాసుడనయ్య భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వందే శంభుమమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవగ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. 2025వ సంవత్సరం జూలై నెల 1 నుండి 30వ తారీఖు వరకు ఈ నెల 1వ రాశి మేషరాశి. జూలై నెల మాస ఫలాలు, మేషరాశి యొక్క మాస ఫలాలు ముందుగా చెప్పుకుందాం. ఈ మేషరాశి ఎట్లా ఉంది? ఈ మేష వృశ్చిక రాశులకి కుజుడు అధిపతి. కానీ ఈ రాశికి రెండే గ్రహాలు, శుక్రుడు రవి తప్పితే ఏ గ్రహాలు బాగాలేవు. అయితే ఈ రాశి అధిపతి అయినటువంటి కుజుడు సింహరాశిలో కేతువుతో కలిసి ఉన్నాడు. కుజవత్ కేతు, కుజకేతువులు కలిసి ఉండకూడదు. కుజకేతువులు కలిసి ఉంటే అసలు జరిగేటువంటి వింత రకాలైనటువంటి సమస్యలు వస్తాయి. ఎప్పుడూ చూడనివి, ఎప్పుడూ విననివి. ఇంత దుష్కార్యమా, ఇంత నీచమా అనేటువంటి స్వార్థంతో కూడుకున్నటువంటి పనులు జరుగుతాయి. అందువల్ల వ్యక్తిగా చేశాడంటానికి వీల్లేదు. ఎందుకంటే కుజకేతువుల యొక్క కలయిక అటువంటిది. ఈ కుజకేతువులు ఇద్దరు కూడా సెప్టెంబర్ 28 వరకు ఉంటారు. ఈ రాశి వాళ్ళకి పంచమ స్థానంలో కుజకేతువులు కలిసి ఉండటం చేత చాలా చండాలమైనటువంటి యోగం. ఈ యోగం నుంచి తప్పించుకోవాలంటే కూడా చాలా కష్టమైనటువంటిది. ఎందుకంటే తను ఏం చేస్తున్నాడో తనకే తెలియదు. ఒక శాస్త్రం ఉంది, పిచ్చివాడి చేతిలో ఒక రాయి ఉంటే ఆ రాయి పెట్టి ఎవరన్నా కొడతాడా, ఆ రాయి ఏమన్నా నవిలి మింగుతాడా, ఆ రాయితో తలకాయ పగలగొట్టుకుంటాడా? ఈ మూడింట్లో ఏది చేస్తాడు అని మనం ఏది నిర్ణయం చేయలేము. ఈ కుజకేతువులు కలిసి ఉంటే రాక్షసత్వ స్వభావం కాబట్టి ఈ కుజకేతువులు కలిసి ఉన్నందువల్ల దాదాపు మేషం నుంచి మీనం వరకు ఉన్న రాసుల్లో ఈ కుజకేతువుల కలయిక విపరీతమైన సమస్యలు. చూడండి, మొన్న విమానం పడి మరి 230 మంది మరణించారు అంటే దాదాపు ఇప్పుడు చాలామంది ఏం ఆలోచిస్తున్నారంటే ఇది దానంతరది సమస్య వచ్చి పడలేదు, మరి ఉగ్రవాదుల యొక్క ప్రభావంతో జరిగింది అని అంటున్నారు. మరి రకరకాలైన స్థలాల్లో చేరి అనేక రకాల సమస్యలు దుర్మార్గులు సృష్టిస్తారు. కుజకేతువు అంతటి దుర్మార్గులు. కాబట్టి అందరం బాగున్నామని అనుకుంటానికి ఎక్కడా ఎవరికి అవకాశం లేదు. మరి శుక్రుడు వివాహకారకుడు, రాహుకేతువుల మధ్యలో గ్రహాలు పడ్డాయి, కుజకేతువులు కలిసి ఉన్నారు. వివాహం జరగచ్చు, కానీ వివాహం జరగటానికి చాలా జాగ్రత్తగా మరి వాళ్ళ జాతకాలు కలిసినయా లేవా పెద్దవాళ్ళు చూసి నిర్ణయం తీసుకొని జాగ్రత్తగా వివాహం చేసుకోవాలి. జీవితానికి వివాహం ఒక పెద్ద సమస్య. అది సమస్య బాగుంటే ఆనందంగా ఉంటుంది, ఏమాత్రం తేడా వచ్చినా జీవితం నరకాన్ని చూపిస్తుంది. కాబట్టి ఎవరైనా సరే ఈ సంవత్సరంలో వివాహం చేసుకునే వాళ్ళు గ్రహాలు మొత్తం రాహుకేతువుల మధ్యలో పడి ఉండటం చేత, రాహుకేతువుల మధ్యలో గ్రహాలు పడి ఉండటం చేత విపరీతమైన సమస్యలు రావటానికి అవకాశం ఉంది. అందువల్ల ముఖ్యంగా మేషరాశి యొక్క పరిస్థితి ఏమిటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా తను ఎంతవరకు తన పని చేసుకోవాలో అంతవరకే చేసుకోవాలి. అనవసరమైన విషయాలకు పోకూడదు. అది కూడా ముఖ్యంగా అవసరమైన పని చేయాలి.
ఏదో కొత్తవి కల్పించుకోవటం కానీ, ఎవరన్నా ఎదురుపడితే వాళ్ళని పలకరించడం కానీ, మాట్లాడటం కానీ, ఎవరైనా పోట్లాడుకుంటున్నారనుకోండి అదేమిటని వినటానికి పోవటం కానీ, ఇట్లాంటివి చేయటం ఎవరికీ పనికిరాదు. మేషరాశే కాదు, మీనరాశి వరకు కూడా ఎవరికి ఇటువంటి వాటిలో కల్పన చేసుకోవటం మంచిది కాదు. కారణం ఏమిటంటే జరిగేదంతా దుర్మార్గం. ఇద్దరు దుర్మార్గులే. ఇద్దరు దుర్మార్గులు కొట్టుకుంటే వాళ్ళ మధ్యలో మంచివాడు ఏమవుతాడు? రెండు పొటేళ్లు పొడుచుకుంటున్నాయండి. ఆ పొటేళ్లు పొడుచుకుంటే రక్తవారధ అయింది, తలకాయ పగిలిపోయింది కూడా అవి ఆలోచించవు. వాటి మధ్యలో ఏ జీవరాశి పడ్డా నలిగిపోతుంది. కాబట్టి ఈ మేషరాశి పరిస్థితి పూర్తిగా అట్లా ఉంది. కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా ముందుగా మీ జాతకాలను చూపించుకొని మీరు ఏది చేయాలన్నా కూడా చాలా జాగ్రత్తగా ప్రవర్తించడం మంచిది. ముందుగా మీ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా, అట్లా డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే హస్త సాముద్రిక ద్వారా కూడా నేను జాతకం చెప్పడం జరుగుతుంది. తర్వాత ఏంటంటే నేను చెప్పేటువంటి జ్యోతిష్యం ఎట్లా ఉంటుంది అంటే, ముందు జాతకానికి డబ్బులే ముఖ్యం కాదు. అయితే ముఖ్యం కాదు కదా అని ఊరికినే చెప్పను. దేనికైనా ఒక ప్రమాణం ఉంటుంది. ఇంతవరకు ధర్మం ప్రకారం తీసుకోవడం అనేది ఉంటుంది. ధర్మమైన పద్ధతుల్లో మీ దగ్గర ఫీజు తీసుకొని మీ జాతకం చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి అవసరం ఉన్నా కూడా కింద మా ఫోన్ నెంబర్లు ఉంటాయి. ఒక నెంబరు 7801071946, రెండో నెంబరు 6300061241. ఈ రెండు నెంబర్లు ఎప్పుడైనా సరే ఫోన్ చేసి, కాదు ఫోన్ ఎత్తకపోతే మిస్డ్ కాల్ ఉంటే తర్వాత అయినా చూసి మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి సరాసరి నేనే మాట్లాడతాను. మీకు ఏది అవసరం ఉన్నా జాతక రీత్యా ఏది అవసరం అంటే మిగతా విషయాలు ఏవి కాదు, జ్యోతిష్యం వరకే నేను చెప్పేది. కాబట్టి సంప్రదించవలసిందిగా కోరుతున్నాను. స్వస్తి.